నువ్వు ఉన్నదే జాగలు నువ్వు ఉన్నదే జాగలు జాగలున్నావు మా జూమ్లో భూమిగా రాలంటే ఎంతైతే రూపాయి రెండు పదివేల కొత్తదా ఎవరో రాజకీయ నాయకుడు ఇక్కడ మీ ఇండస్ట్రీ డెవలప్ కావాలని చెప్పి మీకోసం ఒక సౌలత్ కల్పించారు వాపును చూసి వాపును చూసి బలమని పొంగిపోదు అంత వాపేది ఎప్పుడు పోతుందో ఆ గాడుపు పోతుంది పబ్లిక్ తీసిపడేస్తుంది ఆల్రెడీ సగం తీసేసింది మిగిలింది కూడా దయచేసి మా యొక్క మా కుటుంబాల నుంచి ప్రతినిధిగా నేను మాట్లాడుతున్నా పోలీసు వారిని కించపరిచేలాగా కానీ అవమానించేలాగా కానీ లేకపోతే బెదిరించేలాగా కానీ ఎవరైనా ప్రవర్తన చేస్తే మాత్రం అది మీ పొందం మీరే దవ్వుకున్నట్టు అవుతుంది ఈసారి నుంచి ఉపేక్షించేది లేదు చట్టపరంగా ముంగడిపోతాం న్యాయపరంగా ముంగడిపోతాం ప్రజలల్లో కూడా తీసుకుపోయి మీ బట్టలు పబ్లిక్లో కూడా పోయి ఊరూరికి మీటింగులు పెట్టి మేము బట్టలు తీపిస్తాం బీ కేర్ఫుల్